హాయ్ అండి, పచ్చి కొబ్బరితో కొబ్బరి కారం చేద్దాం. మన ఇంట్లో కొబ్బరి చిప్పలు ఉంటూ ఉంటాయి కదా, ఒక చిన్న కొబ్బరికాయ తీసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలాగా మిక్సీ చేసేసి కొద్దిగా పేస్ట్ చేయకుండా మరి కొంచెం ఇలాగా మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసి దోరగా సిమ్లో పెట్టి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు హైలో పెడితే లోపల పచ్చిదనం ఉంటుంది, అలా కాకుండా సిమ్లో పెట్టి వేయించితే మీకు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలాగే ఒక టీ స్పూను మినప్పప్పు, అవి కూడా దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడే మీకు బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక టేబుల్ స్పూను ధనియాలు, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పది పన్నెండు ఎండుమిర్చి అన్నమాట. మీ తినే కారాన్ని బట్టి, ఒక్కోసారి మిరపకాయలు బాగా కారంగా ఉంటే ఒక్కోసారి ఉండవు. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు, కరివేపాకు ఉంటే వేసుకోండి, లేదంటే మంచిది కదా, తింటారు కదా, మిక్సీ చేసేస్తాం కదా, అందుకని వేసాను నేను. దోరగా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత మనం దగ్గరే ఉండి వేయించుకోవాలండి, లేకపోతే అస్సలు టేస్ట్ బాగోదు కొంచెం మాడినా కూడా. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది కొంచెం వేయించుకుంటే మీకు కొద్దిగా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. లేదంటే పచ్చిగా ఉంటుంది కదా కొబ్బరి, అందుకోసమని కొద్దిగా వేయించుకుంటే మీకు బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది. అలాగే కొంచెం పుల్లదనం కోసం కొద్దిగా చింతపండు కొద్దిగా అన్నమాట, చూసారు కదా, నిమ్మకాయ కంటే కూడా కొంచెం. అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలు, మీరు ఇంకా ఎక్కువ తింటే వేసుకోవచ్చు, ఓ పది దాకా. తీసేసి పొట్టేం తీయక్కర్లేదు, మామూలుగా అలా వలిచేసి వేసుకోవచ్చు. ఇవన్నీ పక్కకు పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పప్పుల్ని, అలాగే ఉప్పు, మీకు రుచికి సరిపోను ఉప్పు వేసి ఒకసారి తిప్పిన తర్వాత ఈ ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. మరీ పొడి చేయకూడదు, కొద్దిగా అలాగా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, అది కూడా వేసేసి మొత్తం అంతా ఒకసారి మిక్సీ చేస్తే కలిసిపోతుంది. ఇది ఇలా వస్తుంది అనమాట పొడి పొడిగా. మీకు చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు దోశల్లోకి ఇడ్లీలోకి కూడా తినొచ్చు. ఇలా కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడప్పుడు చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో ఇలా కొంచెం నెయ్యి వేసుకొని కొబ్బరి కారం కలిపి తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వేయించేటప్పుడు కూడా నెయ్యి వేసాను, మీకు నెయ్యి వాసన వస్తూ చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you.